International one day cricket లో ఇంగ్లాండ్ మీద ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number ten Rahul Dravid. Great wall of team India Rahul Dravid Odi cricket లో ఇంగ్లాండ్ కి ఆపోజిట్ గా ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో టెన్త్ ప్లేస్ లో ఉన్నాడు. తన ఓడిఐ కెరీర్ లో ఇంగ్లాండ్ కి ఆపోజిట్ గా అరవై ఏడు ఇన్నింగ్స్ ఆడిన ద్రావిడ్ నలభై పాయింట్ అరవై ఎనిమిది యావరేజ్ తో రెండు వేల మూడు వందల అరవై రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో మూడు సెంచరీలు, పంతొమ్మిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇంగ్లాండ్ మీద Dravid highest score one nought nine runs not out. Number nine Rohitsharma. మన team India hit man Rohitsharma one day cricket లో ఇంగ్లాండ్ మీద ఎక్కువ రన్స్ కొట్టిన నైన్త్ ప్లేయర్ గా నిలిచాడు. మొత్తం తన ఓడిఐ కెరీర్ లో ఇంగ్లాండ్ మీద యాభై ఎనిమిది ఇన్నింగ్స్ లో బరిలోకి దిగిన రోహిత్ యాభై మూడు పాయింట్ నలభై ఐదు యావరేజ్ తో రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది రన్స్ సాధించాడు. ఇందులో ఆరు సెంచరీలు, పదహారు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇంగ్లాండ్ మీద రోహిత్ హైయెస్ట్ స్కోర్ చూసుకుంటే one sixty two runs not out. Number eight Yuvraj Singh. Sixers king Yuvraj Singh O D I cricket లో ఇంగ్లాండ్ కి ఆపోజిట్ గా ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో ఎయిత్ ప్లేస్ లో ఉన్నాడు. తన ఓడిఐ కెరీర్ లో ఇంగ్లాండ్ కి ఆపోజిట్ గా అరవై మూడు ఇన్నింగ్స్ ఆడిన యువరాజ్ సింగ్ నలభై నాలుగు పాయింట్ అరవై ఆరు యావరేజ్ తో రెండు వేల ఐదు వందల ఒక్క రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఏడు సెంచరీలు అండ్ పన్నెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇంగ్లాండ్ మీద Yuvraj highest score one fifty runs. Number seven Mark Waugh. Australia మాజీ player Mark Waugh one day cricket లో ఇంగ్లాండ్ మీద ఎక్కువ రన్స్ కొట్టిన సెవెంత్ ప్లేయర్ గా నిలిచాడు. మొత్తం తన ఓడిఐ కెరీర్ లో ఇంగ్లాండ్ మీద అరవై ఐదు ఇన్నింగ్స్ లోకి బరిలోకి దిగిన మార్క్ వా నలభై ఒకటి యావరేజ్ తో రెండు వేల ఐదు వందల నలభై రెండు రన్స్ సాధించాడు. ఇందులో నాలుగు సెంచరీలు, పదిహేడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇంగ్లాండ్ మీద మార్క్ వా హైయెస్ట్ స్కోర్ చూసుకుంటే one seventy three runs. Number six Mahendra Singh Dhoni. Team India all time best captain Mahendra Singh Dhoni O D I cricket లో ఇంగ్లాండ్ కి ఆపోజిట్ గా ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో సిక్స్త్ ప్లేయర్ గా ఉన్నాడు. తన ఓడిఐ కెరీర్ లో ఇంగ్లాండ్ కి ఆపోజిట్ గా డెబ్బై ఏడు ఇన్నింగ్స్ ఆడిన dhoni యాభై ఒకటి పాయింట్ సున్నా ఒకటి యావరేజ్ తో రెండు వేల ఐదు వందల యాభై ఒక్క రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఒక సెంచరీతో పాటు పద్దెనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇంగ్లాండ్ మీద Dhoni highest score one thirty four runs. Number five Jacques Kallis. South Africa all time best allrounder Kallis one day cricket లో ఇంగ్లాండ్ మీద ఎక్కువ రన్స్ కొట్టిన ఫిఫ్త్ ప్లేయర్ గా నిలిచాడు. మొత్తం తన ఓడిఐ కెరీర్ లో ఇంగ్లాండ్ మీద డెబ్బై ఎనిమిది ఇన్నింగ్స్ లో బరిలోకి దిగిన కలీస్ నలభై ఒకటి పాయింట్ ఇరవై ఒకటి యావరేజ్ తో రెండు వేల ఏడు వందల ఇరవై రన్స్ సాధించాడు. ఇందులో ఐదు సెంచరీలు, ఇరవై హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Highest score one thirty nine runs గా ఉంది. సౌత్ ఆఫ్రికా తరపున వన్డే క్రికెట్ లో ఇంగ్లాండ్ మీద ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్ గా నిలిచాడు Kallis. Number four Allan Border. Australia legendary player Allan Border O D I cricket లో ఇంగ్లాండ్ కి ఆపోజిట్ గా ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో ఫోర్త్ ప్లేస్ లో ఉన్నాడు. తన ఓడిఐ కెరీర్ లో ఇంగ్లాండ్ కి ఆపోజిట్ గా నూట రెండు ఇన్నింగ్స్ ఆడిన అలెన్ బోర్డర్ ముప్పై ఒకటి పాయింట్ అరవై నాలుగు యావరేజ్ తో రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఒక సెంచరీతో పాటు పద్దెనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Highest score one twenty seven runs not out. Number three Sachin Tendulkar. మన team India master blaster Sachin Tendulkar one day cricket లో ఇంగ్లాండ్ మీద ఎక్కువ రన్స్ కొట్టిన థర్డ్ ప్లేయర్ గా నిలిచాడు. మొత్తం తన ఓడిఐ కెరీర్ లో ఇంగ్లాండ్ మీద డెబ్బై ఎనిమిది ఇన్నింగ్స్ లో బరిలోకి దిగిన sachin నలభై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు యావరేజ్ తో మూడు వేల ఇరవై ఆరు రన్స్ సాధించాడు. ఇందులో ఆరు సెంచరీలు, ఇరవై ఒక్క హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Highest score one forty one runs not out. Number two Ricky Ponting. Australia legendary captain Ricky Ponting one day cricket లో ఇంగ్లాండ్ మీద ఎక్కువ రన్స్ కొట్టిన సెకండ్ ప్లేయర్ గా నిలిచాడు. మొత్తం తన ఓడిఐ కెరీర్ లో ఇంగ్లాండ్ మీద ఎనభై మూడు ఇన్నింగ్స్ లో బరిలోకి దిగిన రిక్కీ పాంటింగ్ నలభై ఒకటి పాయింట్ యాభై రెండు యావరేజ్ తో మూడు వేల డెబ్బై మూడు రన్స్ సాధించాడు. ఇందులో ఏడు సెంచరీలతో పాటు ఇరవై హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Highest score one twenty six runs గా ఉంది. ఆస్ట్రేలియా తరపున ఇంగ్లాండ్ మీద ఎక్కువ రన్స్ కొట్టిన ప్లేయర్ గా నిలిచాడు Ponting. Number one Virat Kohli. మన team India star batsman Virat Kohli one day cricket లో ఇంగ్లాండ్ మీద ఎక్కువ రన్స్ కొట్టిన ప్లేయర్స్ లిస్ట్ లో నెంబర్ వన్ ప్లేస్ లో నిలిచాడు. మొత్తం తన ఓడిఐ కెరీర్ లో ఇంగ్లాండ్ మీద డెబ్బై తొమ్మిది ఇన్నింగ్స్ లో బరిలోకి దిగిన kohli యాభై మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది యావరేజ్ తో మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది రన్స్ సాధించాడు. ఇందులో పన్నెండు సెంచరీలు ఇంకా ఇరవై ఒక్క హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇంగ్లాండ్ మీద Kohli highest score one fifty seven runs not out. ఈ లిస్ట్ లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కామెంట్ చేయండి. ఇలాంటి క్రికెట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.